ఫోన్ అయిపోయింది, ఫోన్ అయిపోయింది, ఫోన్ ఫోన్ అయిపోయింది, ఫోన్ ఫోన్ అయిపోయింది. నడు నడు, వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు.
చిన్నాడు లేపుతావా? లేపుతావా? అంగ వీడియో తీసేస్తున్నాడు బాగా. హాయ్ చెప్పు. How are you? చిన్నాడు చెప్పు. చిన్నాడు బాగున్నారా? ఎలాగున్నారు చెప్పమ్మా. తిరక్కు చెప్పు, అడుగు.
హలో అండి, welcome back our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు తాటికాయల పండుగ అయితే చేస్తున్నాం అనమాట. సో ఏంటంటే తాటికాయల సీజన్ వచ్చింది కదా, తాటిపప్ప అలాగే గారెలు ఇంకా ఇడ్లీలు అలాంటివి చేద్దాం కదా అనేసి అని అయితే తాటికాయలు అయితే తీస్తున్నాను నేను, తొక్కలు తీస్తున్నాను. అలాగే ఇంకొకరేమో తాటి పీసం ఇలా తీసి తొందర తొందరగా తీసేద్దామని. ఏంటంటే తొందరగా తీయడానికి అవ్వదు అసలు. అంటే అది తీసుకునేది మిషన్ కాదు, స్టాండ్ లాంటిది ఉంటుంది. ఆ స్టాండ్ లాంటిది ఉంటే ఏంటంటే కొంచెం తొందరగా అయిపోతుంది. మాకు ఆ స్టాండ్ లేదు. ఏం చేస్తామంటే జాలీలుది ఉంటుంది కదా, చిల్లీలు చిల్లీది జల్లీలు లాంటిది, దాంతో అయితే తీస్తున్నాం అనమాట. అందుకని కొంచెం లేట్ అవుతుంది మాకు. ఇంకా ఏంటంటే ఒకళ్ళు ఇలా తీసేసి అది వాటర్ పట్టించేసి కొంచెం తడిగా చేస్తే ఏంటంటే తీయడానికి అవుతుంది. ఇదిగోండి ఇలా అయితే తీస్తున్నాం అనమాట, తొందరగా అవుతుంది. ఇది ఇలా తీస్తే ఏంటంటే ఈసులు కూడా ఏమి లేకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది. అందుకనేసి అని ఇలాగ అయితే తీసేస్తున్నాం అనమాట. మళ్ళీ ఏంటంటే వేరే దాంట్లో ఎలా దేంట్లోనైనా తీసుకుంటే ఏమవుతుందంటే అది మళ్ళీ అందులో ఈసులన్నీ తీసి దారాలు లాంటివి అలాంటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ తీయాలన్నమాట. ఇక్కడైతే నేను తొక్కలు అయితే తీసేసి దానికి కొంచెం మంచి వాటర్ ఉంటాయి కదా, మంచి వాటర్ అయితే పట్టించేసి అలా ప్లేట్లో పెడుతున్నాను. మా ఫ్రెండ్ అయితే తీసేస్తుంది అనమాట పీసము. ఇలాగ ఏదో స్టోరీలు ఉంటాయి కదా, అలాంటివన్నీ చెప్పుకుంటూ నవ్వుకుంటూ అయితే తీసేసుకుంటున్నాము. వీడియోస్ అయితే చాలా రోజుల నుంచి పెట్టట్లేదు, సారీ అంటే ఏమనుకోకండి, కుదరట్లేదు కొంచెం వీడియోస్ పెట్టడానికి అయితే, పోస్ట్ చేయడానికి, అలాగే వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి నాకు టైం అయితే కుదరట్లేదు అనమాట. అలాగే ఈ వీడియో వచ్చేసి నేను 1 వీక్ అయితే అయిపోతుంది పోస్ట్ చేసి, అది తినేసి 1 వీక్ అయిపోతుంది అనమాట. కానీ ఇప్పుడైతే పెడుతున్నాను. యూట్యూబ్తో ఏంటంటే వీడియోస్ ఆపకూడదు అనేసి అని ఏదో ఒకటి అయితే చేస్తూ ఉన్నాను నేనైతే. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటి కమెంట్ అయితే చేయండి. మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ వస్తే బాగుంటాయి అనేది కమెంట్ చేయండి. తొందరలోనే మంచి కంటెంట్తో అయితే మేము ముందుకైతే రావాలని అనుకుంటున్నాను. మోస్ట్లీ ఒక 2-3 మంత్స్లో అయితే మళ్ళీ మంచి కంటెంట్ తోటి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వచ్చేస్తాను నేను. అలాగే వీడియోస్ ఎలాంటి పోస్ట్ చేయాలి అంటే చిన్న కమెంట్ అయితే చేయండి. మొన్న నేను మీరు ఏ ఊరు నుంచి చూస్తారు నా వీడియోస్ అని నేను అడిగాను, చాలామంది అయితే కమెంట్ చేశారండి. చాలామందికి చాలా చాలా thanks. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఒక 2-3 నిమిషాలు కూడా చూడరు అనమాట వీడియో, ఒక్క నిమిషం చూస్తారు అంతే. ఒక నిమిషం చూడగానే మళ్ళీ కమెంట్స్ అయితే చేస్తూ ఉంటారు చాలామంది. ఇంకా చాలామంది ఏంటంటే నా సబ్స్క్రైబర్లు ఏంటంటే వీడియోస్ అనేది చాలామంది కూడా పూర్తిగా చూస్తారు. అలాగే నేను ఏదన్నా క్వశ్చన్ అడిగినప్పుడు కూడా ఆన్సర్ కూడా చేస్తారు. అందరికీ చాలా thanks, thank you so much నా ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్లో వీడియోస్ చూస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks అనమాట. ఇంకేంటంటే ఇది ఎలా కలుపుతారు ఏంటని అడుగుతారేమో చాలామంది. తాటికాయలు ఏంటంటే నేను 4 తాటికాయలు అయితే తీసుకున్నాను, మీడియం సైజ్ అనమాట. మీడియం సైజ్కి అయితే తాటికాయలకి ఇంత పీసం అయితే వచ్చింది నాకు. పీసాన్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. ఇది ఉంది కదా, దాన్ని ఏమంటారు, పీసం అనే అంటారు మేము. మరి మీరు వేరే వేరే ఊర్లో వేరేగా పిలుస్తారేమో నాకైతే తెలీదు. తాటి పీసం అంటారు. దీంట్లో ఏంటంటే నేను కేజీన్నర ఇడ్లీ రవ్వ వేసాము. కేజీన్నర ఇడ్లీ రవ్వకి ఒక అర కేజీ బెల్లం అయితే వేసుకున్నాను అనమాట. ఒక మిస్టేక్ అయితే జరిగింది. నేను ఇది వేసినప్పుడు ఏం జరిగింది అని అంటే, మేము ఎప్పుడో ఆఫ్టర్నూన్ తీసేసాం దీన్ని. ఆఫ్టర్నూన్ తీసిన తర్వాత నైట్ తీయడం అవ్వదు కదా అనేసి అని ఆఫ్టర్నూన్ అయితే తీసేసాం అనమాట పీసము. ఇంకా ఏం చేసామంటే ఆ పీసం తీసిన తర్వాత మధ్యలో ప్లాన్ వేసుకున్నాం. అదేంటంటే మంగళ కుడుములు అంటారు కదా, అట్టాకులో పెట్టేసి కట్టేసి చుట్టి వేస్తారు కదా, అలాంటివి అయితే చేద్దాం అనుకొని దానికి ఏంటంటే మళ్ళీ కొబ్బరికాయ అయితే తీసుకుని సగం అయితే ఇలాగ కొబ్బరికాయ కలిపేసి అయితే పెడుతున్నాం అనమాట, చేస్తున్నాము. పచ్చి కొబ్బరిని ఇలాగ పీసం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది హాఫ్ పక్కకి పెట్టేసి హాఫ్ అయితే ఇది ఇలా చేసుకున్నాం అనమాట. ఇది చేసుకుని పెట్టుకున్నాము. ఇది ఏం చేయాలంటే అట్టాకులు ఉంటాయి కదా, అట్టాకులు ఏంటంటే చిన్నగా చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని దాంట్లో పెట్టేసి ఇది ఆ అట్టాకులో చుట్టి అట్టాకు ఏంటంటే ఇలాగ దారంతో అయితే చుట్టేసి పెట్టుకోవాలి. చుట్టేసి పెట్టుకుని మన ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, ఇడ్లీ వేసుకుంటాం కదా, ఇడ్లీ గిన్నెలు ఉంటాయి కదా, మనము ఆ ఇడ్లీ గిన్నెల్లో అయితే వేసుకొని ఇది ఉడికించుకోవాలన్నమాట. ఒక హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అలా ఉడికిన తర్వాత అలా సిమ్లో పెట్టుకుని ఒక 15 మినిట్స్ అయితే అలా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే అలాగా తొందరగా ఉడికిపోతే అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి. ఇవైతే బాగానే ఉన్నాయి. కానీ ఏంటంటే మళ్ళీ గారెలకైతే ఎక్కువ టైం పట్టేసింది. ఏం చేశానంటే నేను టైం లేక నైట్ వేద్దాంలే అనుకుని అలా కలిపి పెట్టేసి ఉంచుకున్నాం కదా, అవి బాగా ఎక్కువసేపు టైం అయిపోవడం వల్ల ఏంటంటే నూనెలో వేయగానే కొంచెం విడిపోయినట్టు వచ్చేసినాయి. అందుకనేసి మళ్ళీ నేను ఏం చేశానంటే మళ్ళీ కొంచెం పిండి అయితే కలిపాను. కొంచెం పిండి కలిపిన తర్వాత ఏమంటే మళ్ళీ గట్టిగా అయినాయి అనమాట. అలా సాగింది మా గారెలతో ఈ తాటిగారెలు అయితే అలా అయినాయి అనమాట ఆఖరికి. ఎనీవేస్ చేసుకున్నాం, తినేసాము. ఇంకా వీడియో పోస్ట్ చేద్దాం కదా అనేసి అని ఎప్పటి నుంచో నేను ఎడిట్ చేసి పెట్టుకున్నాను, కానీ పోస్ట్ చేయడానికి అవ్వట్లేదు. ఎడిట్ చేద్దాం అనేసి అని ఎడిట్ చేయడానికి చుట్టూ చూసారు కదా ఎలా చుట్టామో, జస్ట్ మనం ఆకులో పెట్టేసి అటు ఇటు కూడా రెండు సైడ్స్కి క్లోజ్ చేసి దారంతో చుట్టేసుకోవడమే. ఇలా వేసుకొని ట్రై చేయండి ఎప్పుడైనా, బాగుంటుంది. ఎందుకంటే మంగళ కుడుములు అనేసి అని అంటారు వీటిని. లాస్ట్ ఇయర్ కూడా నేను, లాస్ట్ ఇయర్ కూడా కాదు, ఒక 2-3 సంవత్సరాల క్రితం ఏమో చేశాను. ఇవి చేసి నా యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాను. ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఇలాగ ట్రెడిషనల్వి అలాగే సీజనల్గా వచ్చేవి ఏవైనా కూడా మన ఛానల్ అయితే ఉంటాయి వీడియోస్ అయితే. ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఫుల్ రెసిపీస్ చూడాలనుకుంటే కనుక ఓల్డ్ వీడియోస్లో కూడా ఫుల్ రెసిపీస్ అయితే ఉంటాయి చూడండి.
ఆ చెప్పులు తీయకండి మహా.
ఫైనల్గా అయితే మేము ఇలాగ అన్నీ కూడా చుట్టు పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత ఇలాగా ఇడ్లీ వేసుకుంటాం కదా మనము, ఇడ్లీ పాత్ర అంటాం మేమైతే. దాంట్లో అయితే ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా పెట్టేసుకుని ఫుల్గా అయిపోయిన తర్వాత ఏంటంటే మనము బాయిల్ చేసుకోవాలి వీటిని.
ఏ పాపలు కాదు.
ఒక 15 నుంచి ఒక 20 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఒకసారి చెక్ చేసుకుని ఒక 20 మినిట్స్కి అలాగ ఒకసారి చెక్ చేసుకుంటే ఏంటంటే ఉడికిపోతాయి. ఒకవేళ ఉడకలేదు అనిపించింది అంటే కనుక మీకు ఇంకొక 5 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అయితే మంగళ కుడుములు అయితే చేసేసాము.
చాలే.
అలాగే గారెలు కూడా వేసేసాను నేను. గారెలు కూడా బాగానే వచ్చినాయి, టేస్ట్ అయితే బాగున్నాయి.
ఫోటో.
ఇదిగోండి ఫైనల్గా ఉడికిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఆకు ఏంటంటే ఉడికిన తర్వాత ఇలాగా కలర్ అయితే చేంజ్ అయిపోతుంది అది. ఇవి ఏంటంటే చేసుకోవడానికి అలాగే అదంతా పీసం అంతా రెడీ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, చాలా పెద్ద ప్రాసెస్. కానీ చేసుకున్న తర్వాత ఏంటంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చేసుకోవడము <laughs> కొంచెం కష్టమైనా కానీ తినడానికి అయితే చాలా ఈజీ కదా. ఏదైనా అంతే, మనం కష్టపడాలి అంటే మంచి టేస్ట్ మనకు రావాలంటే కష్టపడాలి అంతే. ఇంకా వేడివేడిగా అయితే నేను టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉంది ఏంటంటే వేడిగా అయితే చాలా బాగున్నాయి. గారెలు అయితే వేడిగా అసలు తినకూడదు, ఎందుకంటే గారెలు వేడిగా తిన్నామంటే కనుక కొంచెం ఒగరుగా చేదుగా అనిపిస్తాయి. గారెలు అయితే ఏంటంటే చల్లారిన తర్వాత తింటేనే అవి టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి ఫైనల్గా గారెలు అయితే ఇలా అయితే చేస్తాను. ఓకేనండి, ఇంతతో మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. Thanks for watching. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వెళ్ళండి వీడియోకి. Thank you for watching. Bye bye.